Hi, hello friends, viewers and సబ్స్క్రైబర్స్కి thank you, thank you అండి. నా ఛానల్లో వచ్చే వీడియోస్కి లైక్ చేస్తారని, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే, సొమ్మసిల్లి పోతున్నవే ఓ చిన్న రాములమ్మ అనే సాంగ్కు పార్ట్-2 వచ్చింది కదా, ఆ సాంగ్ పాడుతున్నానండి. ఎన్నాళ్ళదో ఈ బంధము ఏకమవ్వాలి ఈ నిమిషము అనే సాంగ్ పాడుతున్నానండి. ఓకే, మరి సాంగ్లోకి వెళ్దామా? తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari.
ఎన్నాళ్ళదో ఈ బంధము ఏకమవ్వాలి ఈ నిమిషము, ఆగనంటోంది నా ప్రాణము, ఇకపై నీతోనే నా పయనము. నిన్ను చూడక ఇన్నాళ్ళు చూసాక నా కళ్ళు సంద్రాన్ని తలపించేరా. రేపు ఉండేటి నా ఇల్లు అవ్వాలి హరివిల్లు, నీ నీడలో హాయిగా. నాలోని బాధను నీకు పంచాలి నా ప్రేమను, నాతో ఉండేటి ప్రతి జన్మను నీకు రాసిస్తేనే ధన్యము. నీలోని ప్రేమంతా నాలోనే దాచుంచా నా మనసు గెలిచినోడా. నీతో నా గుర్తులు పదిలంగానే ఉంచా నా ఏలు పట్టేటోడా. నిద్రలో నా కూడా నీ పేరేనే తలిచా నా కంటి రెప్పైనోడా. నీతోనే దూరంగా నేనుండలేనంటూ నీ సెంత సేరానురా. నన్నేలుకోనా దొరా, ఊపిరవుతాను నీకురా. నువ్వే లేక నేనురా, నాలోని ప్రాణమే నీవురా. ఏ రోజైనా గాని ఇంత ఆనందాన్ని నే చూడలేకున్నారా, కానీ నీ కళ్ళలో కళ్ళు చూస్తుంటే నా ఒళ్ళు పులకరించే చూడరా. ఏనాటికి నేను నీ ఎదురు చూపును మరువనే మరువనురా. ఎల్ల వేళల నువ్వు నా కోసం తపించినావు గనకే మురిసారా. కలలోనైనా కలలేదురా, కాను కళ్ళే కలిసావురా. కడదాకా నీతో నేనురా, కలిసుంటా నీ కౌగిట్లో వాలిరా.
చిన్ననాడు నీ ఎంట తిరిగేటి అవింత చిత్రమై గుర్తున్నదే. చూడ సక్కనిదంట మన ఇద్దరి జంట, పండేలే మన పంటనే. ఇక సాధించిన మన ప్రేమ సిక్కులు రాకుండా సల్లంగా వర్ధిల్లనే. ఇకపైన సచ్చేదాకా నీతో తోడుగుండి మన ప్రేమను బ్రతికిద్దామే. అమ్మోలే లాలించవే, నన్నులే తోడుంటానే. కంటి పాపలే కాపుండవే, చంటి పాపోలే నిన్ను చూస్తానే.
Thank you, thank you viewers and subscribers. తప్పకుండా నా ఛానల్ లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. Okay, bye friends.